మనందరికీ తెలిసిందే, సాధారణంగా పేరోల్ ప్రక్రియ ప్రతి నెల 22వ తేదీ నుంచి 25వ తేదీ మధ్య జరుగుతుంది. అయితే ఈసారి కొన్ని ముఖ్యమైన అప్డేట్లు అయితే వచ్చాయండి. మొదటగా ఉద్యోగులకు సంబంధించిన జీతాల బిల్లులు అప్లోడ్ కార్యక్రమం ఇప్పటికే విజయవంతంగా పూర్తయింది. ఇప్పుడు పెన్షనర్లకు సంబంధించిన బిల్లులు అప్లోడ్ చేయడానికి ఈ రోజు సాయంత్రం వరకు మాత్రమే గడువు ఉంది. పేరోల్ విభాగం ద్వారా ఈ ప్రక్రియను పూర్తి చేయాలని ఆదేశాలు జారీ అయ్యాయి. ఇది ఒక టైం బాండ్ ప్రాసెస్ కాబట్టి సంబంధిత అధికారులు ఈ రోజులోగా అన్ని పెండింగ్ బిల్లులను పూర్తి చేయాలి. ఈ మేరకు సవరించిన ఉద్యోగుల కరువు భత్యం డిఏ మరియు పెన్షనర్ల కరువు ఉపశమనం డిఆర్ రేట్లతో కూడిన పే స్లిప్లు డిపార్ట్మెంటల్ ఆఫీసర్లు DO వారి పరిధిలోని ఉద్యోగ పెన్షనర్ల జీతాల బిల్లులను ఇప్పటికే సమర్పించారు. ఇంకా కొంతమందికి పెండింగ్లో ఉన్నప్పటికీ అవి ఈ రోజు లోపల కంప్లీట్ అవుతాయని అంచనా. ఇక ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుండి పెన్షనర్లందరికీ ఒక అత్యవసర మరియు చాలా ముఖ్యమైన సమాచారం అయితే విడుదలైందండి. ఇది ప్రధానంగా ఆదాయ పన్ను మినహాయింపులతో సంబంధించింది. పెన్షనర్లకు రాబోయే నెలల్లో పెన్షన్ మార్పులు ఎలా ఉంటాయనే విషయంపై ప్రభుత్వం పూర్తి స్పష్టతనిచ్చింది. ఇది మీ ఆర్థిక ప్రణాళికలకు చాలా కీలకమైన అంశం. 2025-26 ఆర్థిక సంవత్సరానికి సంబంధించి ఈ ఏడాది ఇన్కమ్ ట్యాక్స్ మొత్తాన్ని 4 సమాన వాయిదాల్లో మినహాయించడం జరుగుతుంది. ఇది పెన్షనర్లకు ఒక పెద్ద ఊరట మరియు ఆర్థిక భారాన్ని తగ్గిస్తుంది. ఈ మినహాయింపులు నవంబర్ 2025, డిసెంబర్ 2025, జనవరి 2026 మరియు ఫిబ్రవరి 2026 నెలల పెన్షన్ మొత్తాల నుండి ప్రస్తుత ఏడాది ట్యాక్స్ రెగ్యులేషన్స్ ప్రకారం అమలవుతాయి. ఇది పెన్షనర్లకు ఆర్థిక భారాన్ని తగ్గించి వారి నెలవారీ ఖర్చులకు మరింత సౌలభ్యాన్ని కల్పిస్తుందని అంచనా. అంతేకాకుండా ట్యాక్స్ మినహాయింపులు పాత పద్ధతిలో మరియు కొత్త పద్ధతిలో రెండింటిలోనూ ఎంచుకునే అవకాశం కూడా ఉంది. ఇది పెన్షనర్లకు తమ ఆర్థిక అవసరాలు మరియు పరిస్థితులకు అనుగుణంగా ఉత్తమమైన పద్ధతిని ఎంచుకోవడానికి పూర్తి స్వేచ్ఛనిస్తుంది. పాత ట్యాక్స్ పద్ధతి ద్వారా మినహాయింపులు పొందాలని కోరుకునే పెన్షనర్లు తమ ప్రత్యామ్నాయాన్ని అనుసరించవచ్చు. పాత పద్ధతిలో కొనసాగుతూ తమ ప్రస్తుత ఆర్థిక పరిస్థితులకు అనుగుణంగా ఈ పథకాన్ని వినియోగించుకోవచ్చు. మీరు ఏ పద్ధతిలో ఎక్కువ ప్రయోజనం పొందుతారో విశ్లేషించుకొని ఎంచుకోండి. ఈ విధంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పెన్షనర్లకు మరింత ప్రయోజనాలు అందించేందుకు వినూత్న చర్యలు చేపట్టింది.